నభోగంగా వార్నిధి నిషంగా వలయీకృత భుజంగా, చుట్ట చుట్టుకుని ఉన్న పాము ఆయన మెడలో ఉంటుంది. నిన్ననే చెప్పుకున్నాం, భయం పోగొట్టడానికే పాము. మనకి భయం వేస్తే ఏ భయంతో ఉంటే, ఎవరు భయం కలిగిస్తే ఆ వస్తువును కానీ మనిషిని కానీ సన్నిహితంగా చూస్తే భయం పోతుంది. అటువంటి పాముని శివుడు మెడలో పెట్టుకున్నాడు. శివుణ్ణి సన్నిహితంగా చూస్తే మన భయం ముందే పోతుంది. అందుకని వలయీకృత భుజంగా విలసిత ఖట్వాంగ, ఖట్వాంగం అంటే మంచం కోడు లాంటి ఆయుధం, అది పట్టుకున్నాడు ఆయన. ఒక రాక్షసుని సంహరించడానికి కేవలం మంచం కోడు ఉపయోగించాడు. అప్పటి నుంచి ఆ ఖట్వాంగాన్ని అప్పుడప్పుడు పండగ రోజుల్లో చేత్తో ధరించడం మొదలుపెట్టాడు. అందుకని విలసిత ఖట్వాంగ ధృత నభోగంగా, ఆకాశ గంగని శిరస్సు మీద ధరించాడమ్మా. భంగంబుల్ వడులై తవల్ కనులునై పద్మంబుని మోమునై. శెట్టి లక్ష్మీ నృసింహ కవి గారిని ఒక శార్దూల పద్యమాలిక రాస్తాడు గంగావతరణ ఘట్టం గురించి. గంగని ఆయన మీద భగీరథులు ప్రార్థించగానే శివుని స్తోత్రంబులంజీయగా బెంగన్ వందకు రాజ తావక మనోభీష్టంబునే దీర్తునంచు అంగం ఉబ్బగ బోరయున్ విరిచి కేశానీకమున్ విడ్చి కాలుంగేలున్ బిగించి మింటి దశ నాలోకించుతున్ జట్టి రీతిన్ గొంకొందక శంకరుండు హిమవచ్శృంగంబునన్ నిల్వగా భంగంబుల్ వడులై తవల్ కనులునై పద్మంబు నెమ్మోమునై భృంగుల్ ముంగురులై మృణాలని చేయంబే బాహులై శైవలంబున్ కేశావళియై చలంగ సతియై పొల్పారుచున్ సౌరుతో సింగారంబులతో ఉయారములతో చెల్వంబుతో గంగ ఈ భంగిందిక్కుట ఈశునెత్తిపోయి నిల్వంగోరి కాబోలునంచున్ కాంతాళము తోడ చేరి కనుగొంచున్ గౌరి అచ్చోట నిల్వంగన్ గంగ దిగందుడంగ భువికిన్ గౌరి అచ్చోట నిల్వంగన్ గంగ దిగందుడంగ భువికిన్ లావణ్యపున్ వెల్లియై. మీ సొమ్ము ఏం పోయింది, చప్పట్లు కొట్టి ఊరుకున్నారు. దీనికి కాళ్ళకి దండం పెడితే మీకేం రాదు, మాకు సమయం ఆలస్యం తప్ప. మీరు కృషి చేస్తే వస్తాయి. మీరు ప్రేరణ పొందడానికే ఇవన్నీ చదవడం. లేదా ధృత నభో గంగ అంటే గంగను ధరించడం ఒక మాట చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతాను. ఒక పద్యానికి ఎందుకింత గోల? ఆ తాపత్రయం వల్ల ఏంటంటే ఇవాళ యువతరంలో చాలామందికి తెలుగు చదవడం రాదు, రాయడం రాదు. కనీసం మీరు విని వాళ్ళకి చెబితే వాళ్ళు కూడా అక్కడక్కడ నక్షత్రాల మధ్యలో చందమామల్లా కనపడుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళు వింటే తెలుగు సాహిత్యం పట్ల ఒక మక్కువ పెంచుకుంటే ఈ జీవి జన్మ సార్థకమైనట్టు లెక్క. అందుకోసం ఈ తాపత్రయం. వాళ్ళకి ఆ మక్కువ ఏర్పడితే చాలు, ఇంత మంచి పద్యాలు ఉన్నాయా. శెట్టి లక్ష్మీ నృసింహ కవని విజయనగరం ప్రాంతంలో ఉండేవాడు, గురజాడ వారికి చాలా ఆప్తమిత్రుడు. ఆయన రాశాడు ఈ మాలిక గంగావతరణాన్ని గురించి. అలాంటి గంగని శిరస్సు మీద ధరించాడు. ధృత నభోగంగ వారిని నిశంగా ఆయన అమ్ముల పొది త్రిపురాసుర సంహారం చేసేటప్పుడు ఆయన అమ్ముల పొది ఏమిటంటే సముద్రం. సముద్రంలో ఎంత నీరు తీసినా ఇంకా నీరు ఉంటుంది. నువ్వు ఎంత నీరు పోసినా పెద్దగా మట్టం పెరగదు. ఆ అమ్ముల పొదిలో అస్త్రాలు ఎన్ని తీసినా ఇంకా ఉంటాయి. అందుకే ఆయనకి వార్నిధి నిశంగా అన్నారు. ముని జనం భుజ భృంగ ఘన ఘన సమరాభంగ అతి దయాపాంగ పుణ్యాంతరంగ. ముని జనంబుజ భృంగ, ముని మనోంబుజ భృంగ. మునుల మనస్సులు పద్మాలైతే ఆ పద్మాల మీద వాలే తుమ్మెదే మన పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి. అంటే మనం ఏం చేయాలి? ఇంట్లో కూర్చుని మనస్సులో స్మరిస్తే మన మనస్సు పద్మంగా మారుతుంది. ఆయన తుమ్మెదగా వచ్చి దాని మీద వాళ్తాడు. భగవంతుడు వాలడానికి, రాలడానికి, కనపడడానికి నువ్వు చేయాల్సింది ఏమీ లేదు. 108 కొబ్బరికాయలు కొట్టక్కర్లేదు, 1000 మెట్లు ఎక్కక్కర్లేదు. ఇంట్లో కూర్చుని నమ శివాయ నమ శివాయ నమ శివాయ అనడానికి ఎంత సమయం నువ్వు కేటాయిస్తావో మిత్రమా, అంత సమయం నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. దాని నుంచి బయటకు వచ్చావంటే ఏమవుతుందో నీకు తెలుసు. బంధం ముక్తి రెండూ మన చేతుల్లోనే ఉన్నాయి. భగవత్స్మరణ చేస్తున్నంతకాలం మనం ముక్తులం, దాని నుంచి బయటకు వచ్చామంటే బద్ధులం, అంతే లెక్క. ఎంత సమయం జపతపాలకి కేటాయించాలో మీరే నిర్ణయించుకోండి ఖచ్చితంగా, అంతకంటే ఏమక్కర్లేదు. అందుకే ముని మనం భుజభృంగ, మునుల మనస్సులు పద్మాలైతే ఆయన తుమ్మెదలా దాని మీద వాళ్తాడు ఖచ్చితంగా. ఘన సమరాభంగ, ఎంత పెద్ద యుద్ధంలోనైనా శివుడు ఓడిపోవడం అనేది మనం చూడం, అభంగంగా నెగ్గుతూనే ఉంటాడు. శివుణ్ణి నమ్ముకుంటే మనకు కూడా ఓటమి అనేది ఉండదు ఖచ్చితంగా. అతి దయాపాంగ, అపాంగం అంటే కంటి కొస. ఆయన కంటి కొసలలో ఎప్పుడూ దయే ఉంటుంది, కోపం అనేది ఉండదు. భగవంతుడు కోపం వస్తుంది అనేది ఊరికే మనల్ని క్రమశిక్షణలో పెట్టడానికి పెద్దలు చెబుతారు, కానీ కోపం వచ్చేవాడు దేవుడు కాదండి, దెయ్యం అవుతాడు ఖచ్చితంగా. అనవసరంగా దేవుళ్ళకి దేవతలకి భయపడకండి. అది చేస్తే ఏమవుతుంది, ఇది చేస్తే ఏమవుతుంది, నీకు తోచినట్టు చెయ్యి, నువ్వు చేయగలిగినట్టు చెయ్యి. అమ్మా ఇలా చేయలేకపోయాను అలా చేస్తున్నాను అని అమ్మవారికి దండం పెట్టు, ఆవిడ తల్లి క్షమిస్తుంది ఖచ్చితంగా. అనవసరంగా శంకలు పెంచుకుని మనస్సును పాడు చేసుకోకూడదు. అతి దయాపాంగ, శివుడి కళ్ళల్లో ఎప్పుడూ దయే ఉంటుంది. పుణ్యాంతరంగా, అంత పుణ్యమైన మనస్సు కలిగిన వాడు మరొకడు లేడు. కాబట్టి శైలజానంగా, పార్వతీదేవికి మన్మధుడు ఎవరయ్యా అంటే ఈయనే. పార్వతీదేవికి మన్మధుడైన ఓ పరమశివ, నీకొక్క శతకమిప్పుడు కూర్చి అర్పింతు గైకొమ్ము కోర్కెలిమ్ము. ఒక శతకాన్ని కూర్చి నీకు ఇస్తున్నానయ్యా, నా కోరిక తీర్చవయ్యా అంటూ ఏమంటున్నాడు మొకటం రూపంలో. పూనుత విలాస పీఠికాపుర నివాస కుముదహిత కోటి సంకాశ కుక్కుటేశ భూనత విలాస. ఈ భూమండలం అంతా నీ విలాసాన్ని ప్రస్తుతిస్తుందయ్యా. లేకపోతే ఇంతమంది జనం వచ్చి శివతత్వం వినడానికి వస్తారండి? ఇది ప్రత్యక్ష సాక్ష్యం. 300 ఏళ్ల క్రితం ఆ మనిషి ఏం చెప్పాడో అది ఇప్పుడు ఇక్కడ రుజువు అవుతోంది. ఇంతకంటే భగవన్ మహిమకి ఉదాహరణ వేరే ఏమక్కర్లా. పీఠికాపుర నివాస, ఇంత విషయానికి ఆధారమైన వాడు ఎక్కడున్నాడయ్యా? పిఠాపురంలో ఉన్నాడు, కుక్కుటేశ్వర స్వామి రూపంలో. దాన్ని ఏమంటున్నాడు ఈయన? కుముదహిత కోటి సంకాశ కుక్కుటేశ. కుముదం అంటే కలువ పువ్వు, కుముదహితుడు అంటే కలువలకి ప్రియం చేసేవాడు చందమామ, కమలాలకి హితుడైన చంద్రుడు. కోటి కోటి చందమామలు కలిపితే ఎంత చల్లని వెలుగు వస్తుందో ఒక్క శివుడి కంటి చూపు అంత చల్లని వెలుగు మనకి ప్రకాశిస్తుంది, ప్రసాదిస్తుంది. కుముదహిత కోటి సంకాశ. ఇక్కడే గమనించాలి, పదచ్ఛేదం జాగ్రత్తగా చేసుకోవాలి. ఎక్కడ ఆపాలో అక్కడ ఆపాలి, కానీ ఆయాసం వచ్చిందని ఆపేయకూడదు. కుముదహిత కోటి సంకాశ అంటే అర్థం వేరు, కుముద హిత కోటి సంకాశ అంటే అర్థం మారిపోతుంది. వాయస్ ఉచ్చారణలో ఎప్పుడూ బయటపడినంతగా రాతలో తెలియదండి ఇది కూడా. కుముదహిత ఒక సమాసంగా పెట్టుకుంటే చంద్రుడు అయ్యాడు, చంద్రకోటి సంకాశ సరిపోయింది. లేదు కుముద దగ్గర ఆపామనుకో, కలువలకి హితకోటి, ఒక్కొక్క కలువ పువ్వుకి కోటి మంది ఫ్రెండ్స్ ఉన్నారన్నమాట. వాళ్ళకందరికీ నువ్వు కాంతి కలిగిస్తావు. కలువ పువ్వు కోటి మంది ఫ్రెండ్స్ ఎందుకంటే బాయ్ ఫ్రెండ్సా గర్ల్ ఫ్రెండ్సా పని లేకుండా అర్థం మారిపోతుంది. అందుకని చదివేటప్పుడు జాగ్రత్తగా అర్థం తెలుసుకుని చదవాలి. లలితా సహస్రం, విష్ణు సహస్రం అర్థంతో సహా చదివితే మంచి ఫలితాన్ని ఇస్తాయి, మనశ్శాంతి లభిస్తుంది ఖచ్చితంగా. మనకి పారాయణకే సమయం లేకపోయే అర్థం ఎక్కడ? అందుకని నేను సులభమైన ఉపాయం చెబుతా. పారాయణలు అందరూ చేస్తారు, చేయండి, ఖచ్చితంగా చేయండి, పూర్తి అయ్యే వరకు చేయండి, ఎలాగో మానరగా చేయండి. పారాయణ పూర్తయ్యాక కనీసం 10 నామాల అర్థాలు తెలుసుకోవాలని నియమం పెట్టుకోండి. మీకు విష్ణు సహస్రం 1000 నామాలు ఉన్నాయి, రోజుకి 10 నామాలు, 100 రోజుల్లో మీకు అర్థం తెలుస్తుంది. ఏడాదికి 3 సార్లు చేస్తారు. అలాగా ఒక 2 ఏళ్ళు అయ్యేసరికి విష్ణు సహస్రం అర్థం మీరే చెప్పగలుగుతారు, మేము చెప్పక్కర్లా. లలితా సహస్రమైనా అంతే.